కరాటే పోటీల్లో జిల్లాకు చెందిన విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనపరిచారు.
జిల్లా ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో చాటాలని traffic D S P C H G V Prasad, D P T C D S P B Pradeep అన్నారు. చోటా ఖాన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్లో నిర్వహించిన జాతీయ స్థాయి కరాటే ఛాంపియన్షిప్ పోటీల్లో విజేతలుగా నిలిచిన జిల్లా క్రీడాకారులను శనివారం స్థానిక చేపల వీధిలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో అభినందించారు. పోటీల్లో చిల్డ్రన్స్ కరాటే do తరపున పదిహేను మంది పాల్గొనగా అందులో పది మంది బంగారు పతకాలు, ఐదుగురు సిల్వర్ మెడల్స్ సాధించారు. వీరిని డీఎస్పీలు పతకాలు, ప్రశంసా పత్రాలతో సత్కరించారు. కార్యక్రమంలో సంస్థ శిక్షకులు T Srinivasarao, Johnny master, coach J Chiranjeevi, Murali master, Dayamaya, Jyothi Prasad, Dhilleeswararao, ప్రధానోపాధ్యాయులు చదువుల రమేష్ బాబు ఉన్నారు.
లోచన, ఇద్దరు మిగతా వాళ్ళకు దూరం ఉండండి.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, ఎలాగ
Again start. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, nineteen, twenty.
count చేయి.
Stands బో.
యామిని.
దూరం దూరం, కొద్ది లాంగ్ రమ్, సైడ్కి వెళ్ళమ్మ తల్లి. స్టార్ట్. స్టార్ట్.
ఏరా?
ఈ కార్యక్రమానికి విచ్చేసిన chief guest Shri Prasad sir D S P గారికి, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నా నమస్కారాలు అండి.
Right, stand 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 line line.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్ని గోల్డ్ మెడల్స్ సాధించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ మరొకసారి డిఎస్పీ గారి తరపు నుంచి కంగ్రాచులేషన్స్. Very good. ఇలాగే ఫ్యూచర్లో కూడా ఇంక మరిన్ని పథకాలు మళ్ళీ పై స్థాయికి వెళ్ళాలని, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. వెళ్తారా వెళ్ళరా? వెళ్ళాలి. అలాగే ఇది ఇది ఎందుకు నేర్చుకుంటున్నారు? సెల్ఫ్ డిఫెన్స్ మాత్రమే ఇది ఉపయోగించాలి, బయట ఇది ఉపయోగించకూడదు. అర్థమవుతుందా మీకు? సెల్ఫ్ డిఫెన్స్ కోసమే ఈ కోర్సుని మీరు నేర్చుకోవాలి. దాని తగ్గట్టే మీరు ఇది వినియోగించాలి కూడా. ఎక్కడ పడితే అక్కడ ఈ కళని ప్రదర్శించకూడదు. అర్థమవుతుందా? ఇది మీ మాస్టర్ చెప్పారా లేదా? సో ఇంకా భవిష్యత్తులో మరిన్ని పథకాలు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారు ఆయనకి మా కరాటే అసోసియేషన్ తరపు నుండి అభినందన తెలియజేసుకుంటూ, అలాగే మన టౌన్ డిఎస్పీ గారైన sir, traffic D S P గారైన సార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
traffic traffic ఈరోజు తెలంగాణ ఏంటంటే master
Master Keshava karate Chotakan అకాడమీలో.
అకాడమీ నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో ఇన్ని గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చిన పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు.
చోటాకన్ కరాటే
అలాగే వాళ్ళ తాలూకా గురువులైన
జానీ మాస్టర్, శ్రీను గారు, చిరంజీవి.
జానీ మాస్టర్ గారు, తర్వాత శ్రీను గారు, తర్వాత చిరంజీవులు గారు, వీళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కరాటే అనేది నిజము, ఎందుకంటే బ్రూస్లీ గారి తాలూకా ఇది ఎప్పుడు ఇప్పటి వరకును ఎన్నో సంవత్సరాలు అయిపోయింది ఆయన తాలూకా ఫిల్మ్స్ గట్రా తీసి. ఇప్పటికీ చిన్నపిల్లల్లో కానీ లేకపోతే అట్ the age of పది పదో తరగతి వచ్చిన దాకాను మనం బ్రూస్లీ గురించి మనం కూడా చిన్నప్పుడు ఈయన గురించి ఎక్కువగా తలుచుకుని ఉంటూ ఉంటాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని జానీ మాస్టర్ గారు, శ్రీను గారు, చిరంజీవి వీళ్ళందరూ కూడా ఈ విధంగా పిల్లలందరికీ నేర్పి మంచి ఇది తీసుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది సెల్ఫ్ డిఫెన్స్ ఆ అమ్మాయిలకైతే ఇప్పటి నుండే నేర్పటం వల్ల రేపొద్దున్న ఏమి సపోజ్ క్రైసిస్లో కానీ లేకపోతే ఆపదల్లో కానీ ఉన్నారంటే వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంది, ఇది ఉపయోగపడుతుంది. రెండోది పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవాలి ఇది. ఎందువల్లంటే దీనివల్ల అంటే ఒక గంట సేపు లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ మనము నేర్చుకోవటం వల్ల చాలా మెంటల్ పీస్. యోగా చేయటం వల్ల ఏ విధమైన మెంటల్ పీస్ వస్తుందో, అదేవిధంగా కరాటే నేర్చుకోవటం వల్ల కూడా మనకి మెంటల్ పీస్ వస్తుంది. తర్వాత ఏమో మజిల్ స్ట్రెంగ్తన్ కూడా అవుతుంది. తర్వాత వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యం అనేది పెరగటము జరుగుతుంది. సో మీరందరూ ఈ విధమైన కరాటే మాస్టర్ జానీ మాస్టర్ గారు, శ్రీనివాస్ గారు ఈ విధమైన ప్రోత్సాహం ఇచ్చి చెప్ప పిల్లలకి చెప్తున్నందువలన వాళ్ళు కూడా మెంటల్ ఎబిలిటీ తర్వాత ఐక్యూ లెవెల్స్ పెరగటానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, చాలామంది కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడాను ఇది నేర్చుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే తల్లిదండ్రులు కూడాను ఈ పిల్లల్ని కరాటే దీనికి పంపించి వాళ్ళను కూడా ఈ టైప్ ఆఫ్ రిక్రియేషన్ క్రియేట్ చేసి వాళ్ళు కూడాను ఐక్యూ లెవెల్స్ తర్వాత వైజ్ లెవెల్స్ కూడాను పెరిగి పెరిగి ఇది చేయాలని తల్లిదండ్రులను కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విధమైన ఇన్ని ఎంతమంది వచ్చాయి కాబట్టి వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తాను. Thank you.
చూడండి,
యామిని అలా కాదు.
సచివాలయాలు గ్రామం వాలంటీర్లు తీసినప్పుడు కూడా ప్రతి దానికి sports quota twenty twenty five percentage ఇమ్మన్నారు. Engineering college కానీ బీఫామ్ చదివిన వాళ్ళకి కూడా కరాటే సర్టిఫికేట్స్ వాళ్ళకి పర్సెంటేజ్ ఇమ్మనేసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా చప్పట్లు కొట్టాలి మీ ముందు.
కరోనా అంటారు.
అలాగే మాతో పాటు నేర్చిన సీనియర్ మాస్టర్, అలాగే గవర్నమెంట్ స్కూలు సార్ మా
అందుకు బ్లాక్ డ్రెస్
అలాగే సార్, అంటే వైట్ డ్రెస్ ఉంది మా, అంటే బయట కోసం వేయించింది సార్. మీకు అంత మోడర్న్ అయిపోయింది సార్.
మానస
అలాగే సాయి కంటిన్యూ అయిపోతుంది
నన్ను పట్టుకో.
అల్లాడి.
దా.
లైన్లోకి వెళ్ళండి అంటే వినమాట.
సార్. మేడం
నీకు ఇస్తే పంపిస్తారు.
అంతే.
Karthik.
Karthik.
Thank you.
అలా.